ప్రజా భవన్ దగ్గర కారు బీభత్సం కేసులో విచారణ వేగవంతం చేశారు పోలీసులు. కార్ డ్రైవ్ చేసింది మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకేనని వెస్ట్ జోన్ డీసీపీ చెప్తున్నారు. షకీల్ కుమారుడు సోహెల్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడని కూడా చెప్తున్నారు డీసీపీ. సోహెల్ ఇంట్లో పనిచేసే వ్యక్తి పిఎస్ కొచ్చి తానే కారు నడిపినట్లుగా తమకు చెప్పాడని పోలీసుల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారంటున్నారు పోలీసులు. గతంలోనూ సోహెల్ కారు ప్రమాదం చేసినట్టుగా గుర్తించారు. ఇక ప్రస్తుతం తమ అదుపులో ఉన్న వ్యక్తిని కోర్టులో హాజరుపరుస్తామంటున్నారు. టీవీ నైన్ తో వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ మాట్లాడుతూ ఈ విషయాలు చెప్పారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
పంజాగుట్ట ర్యాష్ డ్రైవింగ్ ఘటనకు సంబంధించి పోలీసుల దర్యాప్తు మాత్రం వేగవంతం చేశారు. అయితే ఈ ఘటనకు సంబంధించి మనతో మాట్లాడేందుకు వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. సార్ చెప్పండి, ఈ ఘటనకు సంబంధించి అసలు ఇప్పటి వరకు ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు? అంతేకాకుండా ఎప్పుడు జరిగింది? ఆ కారులో మాజీ బోధన్ ఎమ్మెల్యే కొడుకు కూడా ఉన్నారని చెప్పి చెప్తున్నారు. అసలు ఏంటి సార్ ఇష్యూ?
ఇది నిన్న పంజాగుట్ట ఫ్లైఓవర్ బిగినింగ్ దగ్గర ఒక బిఎండబ్ల్యూ కారు అతి వేగంతో వచ్చి అక్కడ ట్రాఫిక్ పోలీసు ఈ న్యూ ఇయర్ సందర్భంగా రోడ్ సేఫ్టీ దృష్టిలో పెట్టిన బ్యారికేడ్లను నేరుగా గుద్దింది. గుద్దుకొని ఆ బ్యారికేడ్ లోపల ఈ కారు ఇరుక్కొని పోయింది. తర్వాత ఆ కారులో ఉన్న నలుగురు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు. సో వాళ్ళు అక్కడ అక్కడి నుంచి దిగి పారిపోయే ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు అక్కడికి పోలీసులు చేరుకున్నారు. చేరుకొని వాళ్ళందరిది ఎంక్వైరీ చేస్తున్న క్రమంలోనే ఎవరైతే యాక్చువల్గా కారు డ్రైవ్ చేసిన వ్యక్తి ఉన్నాడో రాహిల్ అలియాస్ సాహిల్ అని అలియాస్ బాబా అని ఉన్నాడు. అతను ఈ బోధన్ ఎక్స్ఎమ్మెల్యే షకీల్ గారి కొడుకు అని తెలిసింది. అతను అప్పటి నుంచి అబ్స్కాండింగ్ ఉన్నాడు. మిగతా ముగ్గురు కూడా పోలీసు విచారణకు సహకరిస్తున్నారు. వాళ్ళు ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు కూడా క్లియర్గా పోలీసుకు చెప్పడం జరిగింది, ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది, డ్రైవింగు ఎవరైతే ఈ షకీల్ ఎక్స్ఎమ్మెల్యే కొడుకున్నాడో అతనే డ్రైవింగ్ చేశాడని క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇప్పుడు ఈ తప్పించుకొని తిరుగుతున్న ఈ వ్యక్తి ఎవరైతే డ్రైవింగ్ చేశాడో అతను అదే క్రమంలో ఏం చేశాడు అంటే పోలీసు ఇన్వెస్టిగేషన్ని దిక్కు తప్పించడానికి అతను వేరే వాళ్ళ ఇంట్లో డ్రైవింగ్ పనిచేసే వేరే ఒక వ్యక్తిని నేనే డ్రైవింగ్ చేశాను అని చెప్పి తప్పుడు సమాచారము ఇప్పించి పోలీస్ స్టేషన్కి వచ్చాడు. అది మన దర్యాప్తులో భాగంగా టెక్నికల్ ఎవిడెన్సు తర్వాత విట్నెస్ స్టేట్మెంట్స్ అన్నీ మనం కలెక్ట్ చేసిన తర్వాత అది తప్పుడు సమాచారము, పోలీసు దర్యాప్తుని దిక్కు తప్పించడానికి ఉద్దేశపూర్వకంగా ఈ ప్రయత్నం చేస్తున్నారు అనేది మనకు తెలిసింది. కాబట్టి ఆ వ్యక్తిని మనము అదుపులో తీసుకొని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెడతాము. ఇప్పుడు ఎవరైతే డ్రైవింగ్ చేసి పారిపోయి యాక్సిడెంట్ చేసి పారిపోయాడో తర్వాత పారిపోవడానికి అతనికి సహకరించిన అతని సహచరులు, స్నేహితులు, సిబ్బ ఆయన సిబ్బంది, తర్వాత ఆయన చుట్టాలు, వాళ్ళందరి వాళ్ళ వాళ్ళని ప్లస్ అతన్ని ప్లస్ ఈ తప్పుడు సమాచారం ఇచ్చి పోలీసు ఇన్వెస్టిగేషన్ని దిక్కు తప్పించే నేర, అది ఇంకొక నేరం కూడా చేశారు. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇప్పుడు ఆ వ్యక్తి కోసము, తర్వాత అతనికి సహకరించిన వాళ్ళ అరెస్ట్ కోసము మేము మా ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నాము.
సార్, అసలు వీళ్ళు ఎటు నుంచి ఎటు వస్తుంటే ఈ యొక్క ప్రమాదాన్ని చేశారు?
వీళ్ళు మన బేగంపేట్ పంజాగుట్ట సైడ్ నుంచి బంజారా హిల్స్ సైడు వెళ్ళే క్రమంలో ఫ్లైఓవర్ బిగినింగ్లోనే ఆ బ్యారికేడ్కు గుద్దుకొని ఈ ప్రమాదం చేశారు.
ఇప్పుడు సాహిల్తో పాటు అతని సంబంధిత వ్యక్తిని డ్రైవర్గా చూపించారని చెప్తున్నారు. ప్రస్తుతం అసలు పోలీసుల అదుపులో ఎంతమంది ఉన్నారు?
పోలీసుల అదుపులో ఇప్పుడు ఎవరైతే నేనే డ్రైవర్ అనుకొని తప్పుడు సమాచారం ఇచ్చి వచ్చాడో ఆ వ్యక్తి ఉన్నాడో అతన్ని ఈరోజు అరెస్ట్ చేస్తున్నాము. మిగతా వాళ్ళ కోసము మేము ప్రయత్నాలు చేస్తున్నాము, వాళ్ళని పట్టుకోవడానికి. వాళ్ళందరూ తప్పించుకొని తిరుగుతున్నారు.
అంటే వీళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్లో ఉన్నారా సార్?
ఆ వ్యక్తి మనకు దొరికితే ఈ అతను తాగి ఉన్నాడా లేకపోతే ఇంకా ఏ మత్తులో ఉన్నాడా అనేది అనే కోణం పైన కూడా మనము దర్యాప్తు చేస్తాము.
అంటే మీకు విచారణలో భాగంగా ఆల్రెడీ ముగ్గురిని అదుపులోకి తీసుకున్నామని చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు? డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్లోనే ఉన్నామని చెప్తున్నారు. అతివేగమే దీనికి కారణమని ప్రధానంగా చెప్తున్నారు.
సి వాళ్ళు ముగ్గురు స్టూడెంట్స్, వాళ్ళు క్లియర్గా ఏం జరిగింది అనే అంశాలను పోలీస్కు సంపూర్ణంగా నివేదించారు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు ఇప్పటి వరకు ఏదైతే ప్రాథమిక దర్యాప్తు ఉందో దాని ప్రకారంగా చూస్తే వాళ్ళు వాళ్ళు ముగ్గురు కూడా డ్రంకన్ కండిషన్లో లేరనేది తెలిసింది. బట్ ఎవరైతే డ్రైవింగ్ చేశాడో అతను వేరే చోట నుంచి వాళ్ళ ఇంటికి వచ్చి వీళ్ళని పికప్ చేసుకొని పోయాడు. కాబట్టి అతను ఏ కండిషన్లో ఉన్నాడో అనేది వీళ్ళకు కూడా నాలెడ్జ్ లేదు. ఖచ్చితంగా దానిపైన మనము లోతుగా దర్యాప్తు చేసి చట్ట ప్రకారంగా యాక్షన్ తీసుకుంటాం.
పూర్తి స్థాయిలో కూడా ఎవరిని ఉపేక్షించేది లేదు, కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో కలిసి జ్యోతి, టీవీ నైన్, హైదరాబాద్.